సో మొత్తానికైతే ఈసారి చూసుకున్నట్టయితే ఐపీఎల్ మ్యాచ్లో అయితే అభిమానులు చాలా ఉత్కంఠంగా రేపుతున్నది. ఎందుకంటే ఏ జట్టు చూసినా భారీ స్కోరు నమోదు చేస్తున్నది. ముఖ్యంగా చూసుకున్నట్టే దాదాపు గత రెండు నెలల సంధి మార్చి ఏదైతే మార్చి ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయింది, రేపు ఇరవై ఆరో తారీఖు ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. గతంలో క్వాలిఫై టు మన న్యూస్ ఎయిటీన్ టెలికాస్ట్ ఏ విధంగా చేసిందో అదే గుణంగా దా అదే విధంగా రిజల్ట్ అనేది ముందస్తుగా పసిగట్టి చెప్పిందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపు జరగబోయే ఏదైతే ఇరవై ఆరో తారీఖు జరగబోతుందో రేపు final match K K R versus Sunrisers, దీనిపైన గిట ఈరోజు స్పెషల్ స్టోరీ చేయబోతుంది. ప్రస్తుతం మన నల్గొండ జిల్లాలోని క్రికెట్ క్లబ్లోనున్న మన ముందు క్రికెట్ నిపుణులు ఉన్నారు. ఇది రేపు జరగబోయే దాని గురించి ఎలాంటి చేస్తే మన కప్పు గెలిచే అవకాశాలు ఉన్నాయో మరిన్ని వివరాలు అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ పేరేం పేరు?
నా పేరు మొహమ్మద్ కఫీల్. నేను ఈ బాస్ కప్ క్రికెట్కి ఓనర్ని. రేపు హైదరాబాద్కి గెలిచే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఎస్ఆర్హెచ్ టీం చాలా ఫామ్లో ఉంది. ప్రస్తుతానికి వాళ్ళ టీంలో క్లాసన్ చాలా బాగా ఫామ్లో ఉన్నాడు. అలాగే అభిషేక్ శర్మ స్ట్రైక్ చాలా బాగుంది మొత్తం ఓవరాల్ I ఐపీఎల్లో ఇది సీజన్లో. సో ఇంకా ట్రావిస్ హెడ్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు, చాలా హిట్టింగ్ చేస్తున్నారు.
ఓకే.
మోస్ట్ సిక్సెస్ ఫోర్స్ కూడా వీళ్ళ టీం నుంచి వచ్చాయి. సో అలాగే హైదరాబాద్ ఛాన్సెస్ ఎందుకు ఎక్కువ అని అంటే వాళ్ళ దాంట్లో బ్యాటింగ్ లైన్ కూడా బాగుంది, ఇంకా ప్లస్ బౌలింగ్ లైన్ కూడా బాగుంది. ఓవరాల్గా వాళ్ళు పర్ఫార్మెన్స్ చాలా మంచిగా ఉంది.
సార్ మొత్తానికి చూసుకుంటే అయితే ఐపీఎల్ రేపు kkr ఎవరు డేంజర్గా ఉన్నారు kkr టీంలో?
డేంజర్ కంటే both teams are equal danger, కానీ హైదరాబాద్కి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ టీంలో హిట్టర్ హిట్టింగ్ బ్యాట్స్మెన్ చాలా బాగున్నారు.
ఓకే.
అలాగే చేపక్ స్టేడియం కూడా చాలా పెద్ద స్టేడియం ఉంది, బౌండరీస్ కూడా చాలా పెద్దగా ఉంటాయి.
ఓకే.
సో అందులో హిట్టింగ్ బ్యాట్స్మెన్స్ ఎక్కువ లేరు మన దగ్గర. కొట్టేంత మన దగ్గర చాలా ఈజీగా సిక్సెస్ కొడుతున్నారు మన దగ్గర హైదరాబాద్లో.
ఓకే.
సో మన వాళ్ళు యాక్చువల్లీ మన వాళ్ళు two times three two hundred seventy two hundred fifty runs కొట్టారు. సో I hope ఇప్పుడు కూడా వాళ్ళు two hundred thirty two hundred twenty score కొట్టారని నాకు నమ్మకం ఉంది. సో కంపల్సరీ డెఫినెట్లీగా హైదరాబాద్ విన్ అవుతుంది మ్యాచ్.
సార్ మొత్తానికి చూసుకున్నట్టయితే చెపాక్ స్టేడియం చెన్నైలో qualify to Rajasthan versus Sunrisers ఆడింది. సో ఇప్పుడు ఫైనల్ గిట్ట అదే స్టేడియంలో ఆడుతుంది. ఇప్పుడు మనకేమన్నా ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి హైదరాబాద్ టీంకి?
డెఫినెట్లీ ప్లస్ అవుతుంది, ఎందుకంటే రీసెంట్లీ ఆడిన వాళ్ళకి పిచ్ ఎలా ఉందో తెలుస్తుంది వాళ్ళకి.
ఓకే.
అట్లాగే మనకు స్పిన్ కూడా మంచి మన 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 బాయిలో అభిషేక్ శర్మ స్పిన్ కూడా బాగా వేస్తున్నాడు. నేను వికెట్ టూ వికెట్స్ తీసుకున్నాడు అభిషేక్ శర్మ. అలాగే షహబాజ్ అహ్మద్ కూడా మంచి ఫామ్లో వచ్చాడు ఇప్పుడు, ఆయన కూడా త్రీ వికెట్స్ తీసిండు నేను.
ఓకే. ఓకే.
సో మనకు డెఫినెట్లీ ఛాన్సెస్ ఉన్నాయి. మనకు మోస్ట్లీ హైదరాబాద్ గెలవడం కోసం ఛాలెంజ్ ఛాన్సెస్ ఉన్నాయి మోస్ట్లీ.
సో ఓవరాల్గా చూసుకుంటే సన్ రైజర్ కెప్టెన్ ఎవరైతే ఉన్నారో కమిన్స్, అతనికి టీం తరపున ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
కమిన్స్ ఇప్పుడు చాలా బాగా ఫామ్లో ఉన్నాడు. ఇప్పుడు మొత్తం క్రికెట్లో మొత్తం క్రికెట్ టీమ్స్లో all over world cup world cup కూడా గెలిపించినాడు ఆయన.
ఓకే.
సో ఆయన మంచి ఫామ్లో ఉన్నాడు. ఆయన అవసరమైతే ఇప్పుడు బ్యాటింగ్ కూడా చేస్తున్నాడు, మంచి ఫీల్డింగ్ చేస్తున్నాడు. ప్లస్ ఇంకా మంచి బౌలింగ్ లైన్ ఎప్పుడు బౌలింగ్ ఇవ్వాలి, ఆ టైంలో కరెక్ట్ బౌలింగ్ ఇస్తున్నాడు, మంచిగా బౌలర్స్ మంచిగా యూజ్ చేసుకుంటున్నాడు. అలాగే ఆయనకు మంచి అనుభవం ఉంది కమిన్స్కి. సో మనకు హైదరాబాద్ దొరకడం చాలా అదృష్టం కమిన్స్.
ఓకే సార్, మొత్తానికైతే ఆ kkr టీంలో నరేన్ అండ్ చక్రవర్తి వీళ్ళకి చెక్ పెట్టాలంటే సన్ రైజర్స్గా ఎవరు దూకుడుగా ఆడాలి?
దూకుడుగా అంటే మనకు ఇప్పుడు అభిషేక్ శర్మ చాలా బాగా ఆడుతున్నాడు స్పిన్లో. సో అలాగే ట్రావిస్ హెడ్ కూడా బాగా ఆడుతున్నాడు.
ఓకే.
సో నారాయణ అంతా అంత ఫామ్లో లేడు, ఓన్లీ బ్యాటింగ్ ఆడుతున్నారు కానీ బౌలింగ్లో ఫామ్ లేడు.
సో మొత్తానికైతే సన్ రైజర్ టీంలో ఈసారి ఎవరు మంచిగా ఆడితే కప్పు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
సన్ రైజర్ ప్రస్తుతానికైతే అభిషేక్ శర్మ చాలా బాగా ఆడుతున్నాడు, క్లాసన్ కూడా మంచిగా ఆడుతున్నాడు. సో అలాగే మన ట్రావిస్ హెడ్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు. ముగ్గురులో ఎవరో ఒకరు మంచిగా ఆడినా కంపల్సరీ హైదరాబాద్కి వస్తారు chances. Maximum Hyderabad two hundred plus score చేస్తారు కంపల్సరీ. సో మన బ్యాటింగ్ బౌలింగ్ లైన్ చాలా బాగుంది కాబట్టి మనకే ఛాన్సెస్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ గెలవడం కోసం.
సో మొత్తానికైతే అదే మీరు చెప్పే విధంగా అయితే kkr టీం గిట్ట అదే బలగాలు ఉన్నది. సో ఆ బలగం ఉండబట్టే, గట్టిగా ఉండబట్టే ఈరోజు ఫైనల్కి చేరుకుంది. సో ఆ టీము ఎదుర్కోవాలంటే మీ సన్ రైజర్స్ టీము ఏ విధంగా కట్టుబడి ఉండాలి?
First of all sun rise వాళ్ళు పవర్ ప్లేయర్ రన్స్ ఇవ్వకూడదు. మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళ దాంట్లో ఫిలిప్ సాల్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి లేడు, అతను వెళ్ళిపోయాడు, ఆయన అలా టీం కోసం జాయిన్ అయ్యాడు, వెళ్ళిపోయాడు ఫస్ట్.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మనకు ప్లస్ పాయింట్ అయింది, అది ఫిలిప్ సాల్ట్ వెళ్ళిపోయాడు, దానివల్ల మనకు ప్లస్ పాయింట్ అవుతుంది.
ఓకే.
సో మనకు మనకు మాత్రం ఎవరు పోలే మన టీం నుంచి, అందరు మన టీంలోనే ఉన్నారు. మనకు అంటే ఆ ఫారెన్ ప్లేయర్స్ ఎవరు మనకు వెళ్ళలే, క్లాస్ అని ఉన్నాడు, మనకు ట్రావిస్ ఉన్నారు. సో మనకు అది ప్లస్ పాయింట్ ఉంటుంది మనకు.
ఓకే, ఎవరైతే ఇప్పుడు మన నితీష్ తెలుగు కుర్రాడు ఉన్నాడో అతని గురించి మీరు ఏం చెప్తారు?
ఆయన మంచిగా ఆడుతున్నాడు. ఆయన ప్రస్తుతానికి అయితే నా ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తుండు, మంచిగా చేస్తుండు, ఫీల్డింగ్ కూడా బాగా చేస్తుండు, బౌలింగ్ కూడా చేస్తుండు, బ్యాటింగ్ కూడా చేస్తుండు.
మన టీమిండియాకు మరో ఆల్రౌండర్ దొరికింది అనుకోవచ్చా?
అనుకోవచ్చు, డెఫినెట్లీ అనుకోవచ్చు, ఎందుకు అనుకోలేదు, డెఫినెట్లీ అనుకోవచ్చు. నితీష్ నితీష్ బాగా ఆడుతున్నాడు ఆయన.
So K K R spinner versus Hyderabad స్పిన్నర్లు ఫైనల్లో ఎవరిది పై చేయి కానుంది?
హైదరాబాదే డెఫినెట్లీ. షహబాజ్ అహ్మద్ మంచి ఫామ్లో ఉన్నాడు, అభిషేక్ శర్మ కూడా బాల్ చేస్తున్నాడు.
సో ఓకే, మొత్తానికైతే చివరిగా మీరు హైదరాబాద్కి ఏం చెప్పదలుచుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల అభిమానులకు, తెలుగు సన్ రైజర్స్ హైదరాబాద్కు?
డెఫినెట్లీ హైదరాబాద్ పై చేయి ఉంటుంది. అందరూ ఎస్ఆర్కి సపోర్ట్ చేయాలి, కంపల్సరీ హైదరాబాద్ గెలుస్తుంది. హైదరాబాద్కి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. బ్యాటింగ్ లైన్ కూడా చాలా బాగుంది హైదరాబాద్ది, ఇంకా బౌలింగ్ కూడా బాగుంది. Definitely Hyderabad will win.
So మొత్తానికైతే చెప్తున్నాడు చూసుకున్నట్టయితే హైదరాబాద్ అయితే అన్ని విభాగాల్లో స్పిన్నర్ కానీ బ్యాటింగ్ కానీ ఏది చూసుకున్న ఫీల్డింగ్ కానీ చాలా అద్భుతంగా ఉన్నది. కప్పు గెలవడానికి కూడా చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. దాదాపు ఈ గతంలో చూసుకున్నట్టయితే ఐపీఎల్లో ఇది ఫైనల్కి రావడం మూడోసారి అని చెప్తున్నారు. మొత్తానికైతే చిపాక్ స్టేడియంలో చెన్నైలో రేపు ఆ అభిమానులు మాత్రం రెప్పపాటు కొట్టకుండా రెప్ప కొడితే ఏమవుతుందో అనే ఉత్కంఠతోటి చూసే ప్రసక్తి అయితే ఉంది. చూద్దాం మొద చివరికైతే రేపు మొత్తానికైతే అభిమానులు అయితే తెలుగు వాళ్ళదే కప్.